గుంటూరులో ద్విచక్ర వాహనాలు దొంగతనం చేస్తున్న ముద్దాయిని కొత్తపేట పోలీసులు చాకచక్యంగా అరెస్టు చేశారు. నిందితుడిని Boppuri Mallikarjunగా గుర్తించారు. ఆయన పల్నాడు జిల్లా గురజాల మండలానికి చెందినవాడని గుంటూరు జిల్లా ఎస్పీ Vakul Zindal తెలిపారు. నిందితుడి వద్ద నుండి యాభై ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నామని, వాటి అంచనా విలువ సుమారుగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుందని ఎస్పీ వెల్లడించారు. ఇటీవల నగరంలో పెరిగిన బైక్ దొంగతనాల కేసులను పరిశీలించి మల్లికార్జున్పై నిఘా ఉంచి పట్టుకున్నట్లుగా పోలీసులు తెలిపారు.